రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. వికారాబాద్లో దసరా వేళ విషాదం నెలకొంది. అలుగుగుంతలో ఇద్దరు బాలికలు పడి మృతి చెందారు. ఫ్రెండ్స్ ను రక్షించబోయి మరో బాలిక పడినట్లుగా తెలుస్తోంది. రుక్షిత, ప్రణతి మృతదేహాలు వెలికి తీశారు. అల్లిఖాన్పల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా చెరువులు, కుంటలు నిండు కుండలుగా మారాయి. ఎక్కడ చూసినా పచ్చని పొలాలు, జలకళతో చెరువులు అలుగులు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా పిల్లలు, యువత ఈతకు లేదా సరదాగా నీళ్లలో ఆడుకోవడానికి వెళ్లి దురదృష్టవశాత్తు మృత్యువాత పడుతున్న విషాదకర సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తాజాగా వికారాబాద్ జిల్లాలో జరిగిన దారుణం అందరినీ కూడా కంటతడి పెట్టిస్తూ ఉంది. వికారాబాద్ జిల్లాలోని దుద్యాల మండలం అల్లిఖాన్పల్లి గ్రామంలో దసరా పండగ సెలవుల సందర్భంగా ఉల్లాసంగా ఆడుకోవడానికి వెళ్లిన ఇద్దరు బాలికలు మత్తడి పోస్తున్న చెరువు అలుగు గుంతలో పడి మృతి చెందారు. అల్లిఖాన్పల్లి గ్రామానికి చెందిన ఈదరి రాములు, లక్ష్మీ దంపతుల కుమార్తె ప్రణతి, అలాగే కొత్తపల్లి పాండు, అరుణ దంపతుల కుమార్తె రుక్షితతో పాటు మరికొందరు చిన్నారులు కలిసి మధ్యాహ్నం గ్రామ సమీపంలోని చింతల చెరువు దగ్గరకు వెళ్లడం జరిగింది. అయితే అక్కడ సరదాగా ఆడుకుంటున్న సమయంలో చెరువు అలుగు పక్కనే ఉన్న లోతైన గుంతలో రుక్షిత జారి పడిపోయింది. ఒక్కసారిగా ఈ దృశ్యాన్ని చూసిన ప్రణతి తన ప్రియమైన స్నేహితురాలైన రుక్షితను పైకి లాగడానికి తీవ్రంగా అక్కడ ప్రయత్నించింది. ఈ క్రమంలో దురదృష్టవశాత్తు ప్రణతి కూడా ఆ గుంతలో పడిపోవడం జరిగింది. వారిని గమనించిన నందిని అనే మరొక బాలిక కూడా స్నేహితులను రక్షించే ప్రయత్నంలో నీటిలోకి దిగింది. ఈ దృశ్యాన్ని గమనించిన చుట్టుపక్కల వారు అప్పటికే పక్కనే బట్టలు ఉతుకుతున్న మహిళల నుంచి వెంటనే ఒక చీరను తీసుకుని ఆ గుంతలోకి విసిరారు. తక్షణమే నందిని ఆ చీరను గట్టిగా పట్టుకుని ఒడ్డుకు చేరింది. దీంతో నందిని ప్రాణాలు దక్కాయి. కానీ మిగిలిన ఇద్దరు బాలికలైన ప్రణతి, రుక్షితలు నీటిలో మునిగిపోయారు. వెంటనే బాలికల కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. తర్వాత గాలించి వారిని వెలికి తీశారు. రుక్షిత అప్పటికే మృతి చెందగా కొన ఊపిరితో ఉన్న ప్రణతిని హడావిడిగా కోస్గిలోని ఆసుపత్రికి తరలించడం జరిగింది. కానీ వైద్యులు పరీక్షించి అప్పటికే చనిపోయినట్లుగా కూడా ధృవీకరించడం జరిగింది. ఈ ఘటన దుద్యాల్ మండలం అల్లిఖాన్పల్లిలో శుక్రవారం చోటు చేసుకుంది. గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మనం చూస్తే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గ్రామ సమీపంలోని చింతల్ చెరువు అలుగుపారుతూ ఉంది. దసరా సెలవులు శుక్రవారంతో ముగియనుండడంతో గ్రామానికి చెందిన ఇరవై మంది స్నేహితులు బాలికలు ఉదయం సైకిళ్లపై చెరువు చూడ్డానికి వెళ్లారు. కొద్దిసేపు నీటిలో సరదాగా గడిపారు. గ్రామానికి చెందిన ఊదిరి రాములు లక్ష్మీ దంపతుల కూతురు ప్రణతి, కొత్తపల్లి పాండు అరుణ దంపతుల కూతురు రుక్షిత అలుగు దాటి నీటిలో కొంత దూరం వెళ్లారు. అక్కడి గుంతలో పడి మునిగిపోయారు. అక్కడే ఉన్న ప్రణతి అక్క నందిని తోటి స్నేహితులు గట్టిగా కేకలు వేస్తూ ఏడవడం మొదలుపెట్టారు. కొద్ది దూరంలో బట్టలు ఉతుకుతున్న మహిళలు చెరువు వద్దకు రావడం జరిగింది. వారికి కూడా ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోవడం జరిగింది. చెల్లెలు ప్రణతి మరో బాలిక రుక్షితలను కాపాడుకోవాలనే తపనతో నందిని అలిఖాన్పల్లి రోడ్డు వద్దకు పరుగులు పెట్టింది. అటుగా వెళ్తున్న యువకులకు విషయం చెప్పడం జరిగింది. వారు చెరువు వద్దకు చేరుకొని నీట మునిగిన ప్రణతి రుక్షితలను బయటకు తీశారు. అప్పటికే ఇద్దరు మృతి చెందినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే దీంతో స్నేహితులు బోరున విలపించారు. విషయం బాధిత కుటుంబ సభ్యులు, గ్రామస్తులకు తెలియడంతో పెద్ద సంఖ్యలో చెరువు వద్దకు చేరుకున్నారు. దుద్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రణతి తొమ్మిదవ తరగతి, రుక్షిత ఎనిమిదవ తరగతి చదువుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అలాగే ప్రణతి, రుక్షిత నిత్యం కలిసి పాఠశాలకు వెళ్లేవారని కూడా తెలుస్తూ ఉంది. కలిసే భోజనం చేసేవారు. వీరిద్దరూ మంచి స్నేహితులని కూడా తోటి విద్యార్థులు చెప్తూ ఉన్నారు. తరగతులు వేరైనా ఎంతో ఆప్యాయంగా ఉండేవారని, వారు చనిపోవడం చాలా బాధిస్తోందని కూడా కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. విషయం తెలుసుకున్న ఎంఈఓ విజయరామారావు అలాగే పాఠశాల ఉపాధ్యాయులు గ్రామానికి చేరుకుని బాధిత కుటుంబ సభ్యులనైతే పరామర్శించడం జరిగింది. తన వంతుగా రెండు కుటుంబాలకు ఐదు వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. బాగా చదువుకునే విద్యార్థులను కోల్పోవడం దురదృష్టకరమని కూడా ఉపాధ్యాయులు అంటూ ఉన్నారు. వికారాబాద్లో దసరా వేళ విషాదం నెలకొంది. అలుగుగుంతలో ఇద్దరు బాలికలు పడి మృతి చెందారు. ఫ్రెండ్స్ను రక్షించబోయి మరో బాలిక పడినట్లుగా తెలుస్తోంది. రుక్షిత, ప్రణతి మృతదేహాలు వెలికి తీశారు. అల్లిఖాన్పల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా చెరువులు, కుంటలు నిండు కుండలుగా మారాయి. ఎక్కడ చూసినా పచ్చని పొలాలు, జలకళతో చెరువులు అలుగులు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా పిల్లలు, యువత ఈతకు లేదా సరదాగా నీళ్లలో ఆడుకోవడానికి వెళ్లి దురదృష్టవశాత్తు మృత్యువాత పడుతున్న విషాదకర సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తాజాగా వికారాబాద్ జిల్లాలో జరిగిన దారుణం అందరినీ కూడా కంటతడి పెట్టిస్తూ ఉంది. వికారాబాద్ జిల్లాలోని దుద్యాల మండలం అల్లిఖాన్పల్లి గ్రామంలో దసరా పండగ సెలవుల సందర్భంగా ఉల్లాసంగా ఆడుకోవడానికి వెళ్లిన ఇద్దరు బాలికలు మత్తడి పోస్తున్న చెరువు అలుగు గుంతలో పడి మృతి చెందారు. అల్లిఖాన్పల్లి గ్రామానికి చెందిన ఈదరి రాములు, లక్ష్మీ దంపతుల కుమార్తె ప్రణతి, అలాగే కొత్తపల్లి పాండు, అరుణ దంపతుల కుమార్తె రుక్షితతో పాటు మరికొందరు చిన్నారులు కలిసి మధ్యాహ్నం గ్రామ సమీపంలోని చింతల చెరువు దగ్గరకు వెళ్లడం జరిగింది. అయితే అక్కడ సరదాగా ఆడుకుంటున్న సమయంలో చెరువు అలుగు పక్కనే ఉన్న లోతైన గుంతలో రుక్షిత జారి పడిపోయింది. ఒక్కసారిగా ఈ దృశ్యాన్ని చూసిన ప్రణతి తన ప్రియమైన స్నేహితురాలైన రుక్షితను పైకి లాగడానికి తీవ్రంగా అక్కడ ప్రయత్నించింది. ఈ క్రమంలో దురదృష్టవశాత్తు ప్రణతి కూడా ఆ గుంతలో పడిపోవడం జరిగింది. వారిని గమనించిన నందిని అనే మరొక బాలిక కూడా స్నేహితులను రక్షించే ప్రయత్నంలో నీటిలోకి దిగింది. ఈ దృశ్యాన్ని గమనించిన చుట్టుపక్కల వారు అప్పటికే పక్కనే బట్టలు ఉతుకుతున్న మహిళల నుంచి వెంటనే ఒక చీరను తీసుకుని ఆ గుంతలోకి విసిరారు. తక్షణమే నందిని ఆ చీరను గట్టిగా పట్టుకుని ఒడ్డుకు చేరింది. దీంతో నందిని ప్రాణాలు దక్కాయి. కానీ మిగిలిన ఇద్దరు బాలికలైన ప్రణతి, రుక్షితలు నీటిలో మునిగిపోయారు. వెంటనే బాలికల కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. తర్వాత గాలించి వారిని వెలికి తీశారు. రుక్షిత అప్పటికే మృతి చెందగా కొన ఊపిరితో ఉన్న ప్రణతిని హడావిడిగా కోస్గిలోని ఆసుపత్రికి తరలించడం జరిగింది. కానీ వైద్యులు పరీక్షించి అప్పటికే చనిపోయినట్లుగా కూడా ధృవీకరించడం జరిగింది. ఈ ఘటన దుద్యాల్ మండలం అల్లిఖాన్పల్లిలో శుక్రవారం చోటు చేసుకుంది. గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మనం చూస్తే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గ్రామ సమీపంలోని చింతల్ చెరువు అలుగుపారుతూ ఉంది. దసరా సెలవులు శుక్రవారంతో ముగియనుండడంతో గ్రామానికి చెందిన ఇరవై మంది స్నేహితులు బాలికలు ఉదయం సైకిళ్లపై చెరువు చూడ్డానికి వెళ్లారు. కొద్దిసేపు నీటిలో సరదాగా గడిపారు. గ్రామానికి చెందిన ఊదిరి రాములు లక్ష్మీ దంపతుల కూతురు ప్రణతి, కొత్తపల్లి పాండు అరుణ దంపతుల కూతురు రుక్షిత అలుగు దాటి నీటిలో కొంత దూరం వెళ్లారు. అక్కడి గుంతలో పడి మునిగిపోయారు. అక్కడే ఉన్న ప్రణతి అక్క నందిని తోటి స్నేహితులు గట్టిగా కేకలు వేస్తూ ఏడవడం మొదలుపెట్టారు. కొద్ది దూరంలో బట్టలు ఉతుకుతున్న మహిళలు చెరువు వద్దకు రావడం జరిగింది. వారికి కూడా ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోవడం జరిగింది. చెల్లెలు ప్రణతి మరో బాలిక రుక్షితలను కాపాడుకోవాలనే తపనతో నందిని అలిఖాన్పల్లి రోడ్డు వద్దకు పరుగులు పెట్టింది. అటుగా వెళ్తున్న యువకులకు విషయం చెప్పడం జరిగింది. వారు చెరువు వద్దకు చేరుకొని నీట మునిగిన ప్రణతి రుక్షితలను బయటకు తీశారు. అప్పటికే ఇద్దరు మృతి చెందినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే దీంతో స్నేహితులు బోరున విలపించారు. విషయం బాధిత కుటుంబ సభ్యులు, గ్రామస్తులకు తెలియడంతో పెద్ద సంఖ్యలో చెరువు వద్దకు చేరుకున్నారు. దుద్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రణతి తొమ్మిదవ తరగతి, రుక్షిత ఎనిమిదవ తరగతి చదువుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అలాగే ప్రణతి, రుక్షిత నిత్యం కలిసి పాఠశాలకు వెళ్లేవారని కూడా తెలుస్తూ ఉంది. కలిసే భోజనం చేసేవారు. వీరిద్దరూ మంచి స్నేహితులని కూడా తోటి విద్యార్థులు చెప్తూ ఉన్నారు. తరగతులు వేరైనా ఎంతో ఆప్యాయంగా ఉండేవారని, వారు చనిపోవడం చాలా బాధిస్తోందని కూడా కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. విషయం తెలుసుకున్న ఎంఈఓ విజయరామారావు అలాగే పాఠశాల ఉపాధ్యాయులు గ్రామానికి చేరుకుని బాధిత కుటుంబ సభ్యులనైతే పరామర్శించడం జరిగింది. తన వంతుగా రెండు కుటుంబాలకు ఐదు వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. బాగా చదువుకునే విద్యార్థులను కోల్పోవడం దురదృష్టకరమని కూడా ఉపాధ్యాయులు అంటూ ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.